అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఈరోజు కట్టెల పొయ్యి పెట్టాలని చెప్పేసి మమ్మనైతే పొయ్యి ఊదిచ్చిందబ్బా. ఇంకా ఈ వీడియో తీసి అయితే చాలా రోజులు అవుతుంది. ఇంకా మా అమ్మ పొయ్యి ఊదిస్తే మంచిగా అనిపిస్తుంది నాకు, అందుకని చెప్పేసి మా అమ్మ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా పొయ్యి అయితే పుదియమని చెప్తా. ఇంకా ఈరోజు ఏం చేసినామంటే కొన్ని కారం అప్పలు చేసినాము, కొన్ని పూరీలు కూడా చేసినాము, అట్లనే కొన్ని పునుగులు కూడా వేసినాము. మినప్పిండి ఉందన్నమాట, అందుకనే కొన్ని పునుగులు అయితే అవి కూడా వేసేసినాము. మార్నింగ్ తొందరగా పెట్టేసామబ్బా కట్టెల పొయ్యి పెట్టాలంటే మటుకు.
ఇంకా ఇవాళ
ముచ్చట ఏంటంటే కారం అప్పలు మా మేనత్త ఎట్లా చేస్తుందో ఈ వీడియోలో చూపిద్దామని వచ్చేసినబ్బా. ఇది 2 kgs అయితే బియ్యం పిండి తీసుకోవాలి, అచ్చం బియ్యం పిండి అనమాట.
బియ్యం
పిండి తడి పిండి కాదు, పొడి పిండి, బియ్యం పట్టిస్తాం కదా అదే పిండి అనమాట. కారము, పసుపు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, అట్లనే నువ్వులు కూడా వేసేసుకోవాలబ్బా. అన్ని కొలతలు నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తా. ఇంకా ఇదైతే ఒక 100 గ్రామ్స్ పల్లీ పొడి అనమాట. పల్లీలు ఫ్రై చేసి అది పొడి చేసుకొని బరకగా అది కూడా వేసేసుకోవాలి. శనగపప్పు అయితే ఒక 2 అవర్స్ నానబెట్టినాము. పచ్చి శనగపప్పు నానబెడితే మంచిగా ఉంటుందబ్బా, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది అనమాట కారం అప్పలకి. ఇంకా పిండిలా కారంతో పాటు జరంతా ఉప్పు కూడా వేసేసింది. అట్లనే ఇక్కడ నీళ్ళల్లో కూడా ఉప్పు కలిపిందబ్బా. ఉప్పు అయితే సరిపడంతా వేసుకోవాలి.
ఇంకా
కారం అప్పలు ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరబ్బా. ఫస్ట్ అయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టురి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంక ఇక్కడ ఉప్పు వేసిన నీళ్లు వేసుకున్న తర్వాత పిండి కలపడమే పెద్ద టాస్క్ అబ్బా. పిండి మటుకు లూజ్ అయిపోవద్దు, లూజ్ అయితే మటుకు అస్సలు అప్పలైతే టేస్ట్ ఉండయి, మనకు నమలాలంటే కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. నూనె కూడా ఎక్కువ వీలు చేస్తే చూసినారు కదా, మా మేనత్త అయితే మంచిగా గట్టిగా పిండి విసికేస్తుంది అన్నట్టు. ఇంకా ఈ పిండి అంతా కూడా అస్సలు లూజ్ కాకుండా గట్టిగా విసకాలి. అస్సలు టాస్క్ అంతా ఈ పిండి విసకడంలోనే ఉంటుంది కారం అప్పలు చేయాలంటే.
ఇంకా ఈ కారం అప్పలతో పాటు ఒక కేజీ అన్ని పూరీలు కూడా చేసినాము. మార్నింగ్ టిఫిన్కి అయితే పూరీలు బాగుంటాయని చెప్పేసి కట్టెల పొయ్యి వెలిగించినాం కదా అని పూరీలు కూడా చేసినాము అబ్బా. ఇంక ఇక్కడ చూపిస్తున్న విధంగా మంచిగా అప్పాలైతే ఒత్తుకొని కాల్చేయడమే. ఇంకా కట్టెల పొయ్యి పెడితే మటుకు ఒక వెరైటీ అయితే చెయ్యం మేము.
ఇంక ఇట్లా కారం అప్పాలు మురుకులు ఉంటే మటుకు మార్నింగ్ పూట టిఫిన్ అయితే తిననబ్బా నేను. ఇంకా కొంచెం చాయ్ పోసుకొని 2 అప్పాలు తినేసిందంటే నాకు ఇంకా అదే టిఫిన్ అయిపోతుంది అనమాట. మీరు కూడా ఇంతేనా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. వీటితో పాటు పూరీలు కూడా చేసిన అని చెప్పినాం కదా, దానికైతే కాంబినేషను మిల్ మేకర్ ఫ్రై కూడా చేసింది మా అత్త. మిల్ మేకర్ ఫ్రై అంటే నాకు మస్తు ఇష్టం అబ్బా, మా అత్త మంచిగా చేస్తుంది అని చెప్పేసి ఆమె వచ్చినప్పుడల్లా మిల్ మేకర్ ఫ్రై అయితే ఇట్లా చేయించుకుంటాను నేను.
కడాయిలా
నూనె పోసేసి జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఇట్లా మీల్ మేకరు వేడి నీళ్ళలో నానబెట్టి అవన్నీ వాటర్ అంతా పిసికేసి ఇందులో వేసేసుకొని మంచిగా ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలబ్బా.
ఎల్లిపాయ
లో ఫ్లేమ్లో 15 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా మీల్ మేకర్ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోనే ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసేసుకోవాలి. ఈ మీల్ మేకర్ ఫ్రైతో పాటు నేను ఆలు మసాలా కర్రీ కూడా చేసినబ్బా పూరి కోసము. ఆ కర్రీ కూడా వీడియో పెడతాను నేను.
ఇక్కడ.
చూపిస్తున్న విధంగా మీల్ మేకర్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కారము, ఉప్పు వేసేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవాలబ్బా. తర్వాత జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మీల్ మేకర్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టుర్రి. Thanks for watching. Bye.